అన్నా కాసి ఓ సార్ మోహన్ చూడన్నా కసి ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు కాళ్ళు చేతులు విరిచి తీసుకురా రేయ్ రే అసత్తివరా ఏమైందిరా ఏదో పురుగమ్మా శంకు పురుగు అయి ఉంటుందిరా ఉమ్మి రాసుకో తగ్గిపోద్ది అనా కొట్టన్నా

అసలు నీకు నన్ను చూస్తే ఏమనిపిస్తుంది నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం ఒకటి ఇక్కడ ఉంది రెండోది ఎక్కడా మీ ముందున్నది ఎవరన్నదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఓవర్ కోర్స్ ఓవర్ పార్క్ అవైతే ఇక్కడ నా ముందు కూర్చున్నది నా మిషన్ ఇంకా పూర్తవలా ఇప్పుడే మొదలైంది లాట్స్ మోర్ టు కమ్ పోలీసుల కప్పి తప్పించుకున్న విజయ్ ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో చేశారు ఇప్పుడు ఏం కావాలి నీకు ఇంతవరకు నా లైఫ్ లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు బట్ లైఫ్లో ఫస్ట్ టైం ఐ ఫీల్ గిల్టీ నా స్వార్థానికి నేను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్దాం అన్న ఉద్దేశంతో నేనే నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే లోనే దానివే ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు నాకు ఒక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలి ఉన్నాడు వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది ఎన్నో మంచి మార్పులు వస్తాయి ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు రాలేకపోవచ్చు వెళ్లే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది లవ్ యూ నమస్కారం డాక్టర్ భార్గవ్ ఇప్పుడు మనసు కుదిట పడిందా మంచి మూడ్ లో ఈ ఎక్సెస్ అంతా ఎక్కడికి వెళ్తుందో అమ్మా రోస్ మిల్క్ తాగడానికి మీ వస్తున్నానమ్మా కమ్ ద హోమ్ కమింగ్ కమింగ్ ఒక్క నిమిషంలో వచ్చేస్తాను ఓకే కాలేజ్ బస్ మిస్ ఎగ్జామ్ టైం అయింది మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా ప్లీజ్ ప్లీజ్ ఓకే ఓకే కమ్ ఏ ఎగ్జామ్ ఎకనామిక్స్ అకా వాట్ విజయ్ భార్గవ్ లేదు నేనొట్టి భార్గవ్ మరి విజయ్ ఇక్కడ అదే నేను ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను అతని గురించి నాకు తెలియదు సరళ మీ అమ్మ పెద్దమ్మ గుడికి వెళ్ళింది అండ్ యూ గర్ల్ ఫ్రెండ్ తారా లో డ్రైవింగ్ ఇట్స్ నార్మల్ సిచ్యువేషన్ ఫర్ నార్మల్ పర్సన్ బట్ నా లాంటి ఒక పర్సనాలిటీ లోపలికి వచ్చారు బాబు ఎవరో కత్తి చూపించి బెదిరిస్తున్నారు అమ్మ ఆడియో విన్నావుగా ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీడియో చూడం ఏం చేద్దాం అనుకుంటున్నా ముప్పై ఏళ్ల వయసులో అందరికీ వచ్చే అది కన్ఫ్యూషన్ అమ్మా లేక గర్ల్ ఫ్రెండ్ ఏంటి వాళ్ళని కాపాడుబోతున్నావా

విజయ్ కావాలి నిన్ను గుర్తున్నప్పుడు వచ్చాడు వాడు వచ్చే వరకు నేను ఇప్పుడు కొడతా ఎనివే ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు రోజు వచ్చేస్తాను బట్ రేపు నీకు ఒక బిడ్డనేగా మరి నాన్నకి ఏం కూసావురా నువ్వు నీ నాన్నని అనుమానిస్తున్నావా ఆయన ఒక శ్రీరాము చెందుడ్రా నే ఒట్టేసి చెప్తున్నా ఆ జెరాక్స్కి మీ నాన్నకి ఏ సంబంధం లేదు సరే సరే భార్గవ్ ప్లీజ్ ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం నా మైండ్ లో ఉన్నది ఒకే ఒక్క మొహం అది కూడా నా మొహం కానీ అది నా ఎదురుగా ఉంది వా నన్ను కొట్టిపడేశాడు ఇంకొకడు మోసుకెళ్ళాడు ఆహం మాత్రం మాత్రం ఎప్పుడూ తెలుసు

పిల్లారా వచ్చేశారా వెంకటేశ్వర్ కొంచెం వంగిరండి మీరు పొడుగు కదా మేము అని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నావో కూడా తెలుసుండాలే మరి గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం ముగ్గురు స్టీఫన్ వాడు ప్రాణాలతో లేడు చంద్ర సలీం నేనే ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక గ్రాండ్ రిజార్ట్ ఇద్దరు వ్యక్తులు ఒకటి నేను నా బిడ్డ విజయ్ హీజ్ ఆల్సో ఈ గ్రాండ్ రిజార్ట్ లోకంలోనే మహాద్దు చాలా సింపుల్ విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి లేటు అబ్బాబ్బా చాలే ఊరుకోవయ్యా నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టున్నారు చూడు విజయ్ చూడమ్మా విజయ్ ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే సరే నా సరే నా కోపడుకోవచ్చు భార్గవ్ ఉత్తమ్మా ఉత్తమ్మా పక్కనే ఉంటూ సారీ చెప్పడా నువ్వు నువ్వు చేసే నేరాలకి నేను బలి కావాల్సి వచ్చింది నువ్వు నిన్ను చెప్పాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా చిల్లమ్మా ఎవరో నువ్వు చెప్పరా

జుండ్ బాగుంటుందన్న నువ్వే తిన్నన్నా నువ్వే తిన్నా రేయ్ రేయ్ ఎక్కడ మన ఆపద బాందోడు ఇక్కడ నాడా అయ్యో ఐస్ లోపలికి రాకు ఎందుకు బంగారం కోప పరుతున్నా గడపడతావా అయ్య చిచి ఐస్ సప్పా చేకొన మన గుడున్న సొట్ల ఎవడో కంచేశాడు ఎవడు రా కంచేసింది అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు అవునా మా తప్పు కదా అన్నను సరి అన్నని పీకపరిసి సిట్టికెల్లో మాయోయాడు అది మ్యాటర్ నీ భాషలో చెప్పాలంటే గోగయా. గోగయా. దలపతి తమరు టీట్రలో సినిమా వేసింది. పంచాయతీలో నిల్చుని ఫోజులు ఇచ్చింది. ఆల్ డీటెయిల్ ఐ నో. సూడైస్ నీకు నాకు తగరారటడానికి ఎవరో తగనొలా పనిచేస్తున్నారు నక్క సికిన్ దనకో. దలకిందలో ఏంటంట గద్దెలం? ఆడ గుప్పమణి కంప కొట్టే గుక్కిలం. నిన్ను. तुम्हे बोल के क्या पाएदा?

ఇంత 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 నీ కాళ్ళ గురించి అన్నానే కాళ్ళ సుందరే కరెక్ట్ గా చెప్పాను